LB నగర్ నుండి సరూర్ నగర్ మండల ఆఫీస్ వరకు బాధితుల నిరసన ర్యాలీ నిర్వహించారు. నందనవనంలో ఉన్న JNNURM ఇండ్లను కబ్జా చేసి నివాసం ఉంటున్న 427 మంది 5లో స్థలాల్లో ఇప్పటికీ ప్రభుత్వం వారికి ఇల్లు కేటాయించారు. ఇల్లు కేటాయించిన వెళ్లకుండా రెండు స్థలాల్లో వారే అంటున్నారని ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. 2018లో 427 మందికి ఇల్లు కేటాయించిన కబ్జాదారులు రానియకుండా అడ్డుకున్నారని 6 సంవత్సరాలుగా న్యాయ పోరాటం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఇల్లు తమకు కేటాయించాలని 2022లో న్యాయస్థానం కూడా ఉత్తర్వులు ఇచ్చిందని బాధితుడు శ్రీనివాస్ రాథోడ్ తెలిపారు. కబ్జాదారులను తరలించి నిజమైన లబ్ధిదారులకు న్యాయం చేస్తామని అధికారులు హామీ ఇచ్చినట్లు శ్రీనివాస్ రాథోడ్ తెలిపారు.
కర్మన్ఘాట్ వాసులమైన మేము గత ప్రభుత్వము మాకు ఇచ్చిన హామీ ప్రకారంగా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము 2006లో కేటాయించిన ఇల్లులను 18లో కొంత మేము ఇబ్బంది పడి వేరే వాళ్ళు కబ్జాకు గురి కావడం జరిగింది. ఇప్పుడు 427 మందికి కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకొచ్చి 427 మందికి వేరే కాడ కూడా పట్టలు ఇవ్వడం జరిగింది. కబ్జా వాళ్ళు అప్పటికి కూడా ఈ యొక్క 420 మంది నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అక్కడ పట్టాలు తీసుకొని ఇక్కడ పట్టాలు తీసుకొని రెండు విధాలుగా ఎంజాయ్ చేస్తుండే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మొన్న రీసెంట్లీ ఇనిషియేటివ్గా తీసుకొని ఖచ్చితంగా నిజమైన లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ గారు మాకు ఒక అభయహస్తం ఇచ్చినారు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని చెప్పేసి. అందుకే ఆ విషయంలో మేము తెలుసుకోవడానికి అధికారి దగ్గరికి వచ్చి మేము వచ్చి మా 427 మందికి మాకు అలాట్మెంట్ ఎప్పుడు చేస్తారని చెప్పేసి అధికారులను అడగడానికి మేము అధికారులను కలవడానికి వచ్చినాము. మాకు కూడా అధికారులు కూడా ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని చెప్పేసి పై అధికారులతో ఫోన్ చేసి వాళ్ళు కూడా మాట్లాడి మీకు ఏదైతే మీ ప్రతిఫలాలు ఉన్నాయో మీకు ఖచ్చితంగా మీకు వచ్చేలా మేము ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాను అని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరిగింది.
అంటే
ఇక ఆల్ డిపార్ట్మెంట్స్ మేము గత 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. 2018 నుంచి 6 సంవత్సరాల నుంచి కఠోరమైన అంటే కబ్జాకు గురి అయిన 20 సంవత్సరాల క్రితము డబ్బులు కట్టి 6 సంవత్సరాల నుంచి రోడ్డు మీద తిరిగి గత 2 సంవత్సరాల క్రితము ఆర్డర్ తీసుకొచ్చినప్పుడు ఎవరైతే వాళ్ళు మాకు అంటుండే మాకు కూడా ఎక్కడో జాగా ఇప్పిస్తే మేము కూడా వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళకు కూడా రోడ్డు మీద వేయకుండా వాళ్ళకు కూడా న్యాయం జరిగేలా అధికారులు కూడా వాళ్ళకు 427 మందికి వేరే కాడ పట్టాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు యొక్క చొరవతో ఆ 427 మందిని వేరే కాడ పట్టాలు ఇచ్చినారు. కానీ ఇప్పుడు ఆ 427 మంది ఆ ఇల్లులు తీసుకొని మళ్ళీ ఇప్పుడు మాకిచ్చిన ఇళ్లను కూడా అనుభవిస్తున్నారు. అందుకే ఈ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేసిందంటే మేము రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు మమ్మల్ని సార్ని వెళ్ళి కలిసినప్పుడు ఖచ్చితంగా మీ ఇల్లులు మీకే ఇప్పిస్తానని చెప్పేసి హామీ ఇచ్చి అభయహస్తం ఇచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ ఖచ్చితంగా దీన్ని నేను మీకు హామీ ఇస్తున్నా చేస్తానని చెప్పేసి మాట ఇచ్చినారు.
ఈరోజు అధికారులను అడగడానికి, తహసీల్ గారిని కలవడానికి ఇక్కడికి వచ్చినాము. మాకు ఖచ్చితంగా మాకు మా ఇల్లు మాకే కావాలి, మాకు ఏదైతే ఇచ్చినారో ఆ ఇల్లు మాకు కావాలని చెప్పేసి మా యొక్క 512 మంది కుటుంబాలు ప్లస్ 427 మంది మేము లబ్ధిదారులం.
మీకు న్యాయం ఏం కావాలి?
ఇప్పుడు అందులో 90 మంది వరకు అక్కడ ఆల్రెడీ గత గవర్నమెంట్లో ఆర్డర్ వచ్చినప్పుడు 90 మంది వరకు ఆ ఆర్డర్ చొప్పున ఆ ఇంట్లో పోవడం జరిగింది. ఇంకా 427 మంది మా ఇల్లులు మాకే కావాలని చెప్పేసి ఈరోజు అడిగినప్పుడు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ కూడా మాకు హామీ ఇచ్చింది.